Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేను గోబీ మంచూరియన్ అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేయండి. రెస్టారెంట్లో తిన్న టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అంత చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి కాలీఫ్లవర్ మంచూరియా అండి. ఇది చూడండి, దానికోసం అయితే నేను ఒక కప్ అయితే కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఇట్లా ఇంత కొంచెం పెద్ద ముక్కలుగానే ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇంత పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, నేను కరెక్ట్గా ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, వేడి నీళ్ళలోనైతే వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఒక హాఫ్ బాయిల్ అయితే కావాలండి. ఒక 50% అయితే ఉడకాలండి. చూడండి, స్టవ్ మీద అయితే నేను గిన్నె పెట్టుకున్నానండి, వాటర్ గిన్నె. దాన్ని స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. చూడండి, కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకోవాలండి. వాటర్ బాగా తెరలాలండి. అప్పుడు కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేసుకుందాం. చూడండి, కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేస్తున్నానండి. ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఒక 50% కుక్ అవుతే సరిపోతుందండి. ఒక్కసారి ఇట్లా కలుపుకుందాం అండి. మరీ ఓవర్ కుక్ కాకూడదండి. ఒక 50% కుక్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, గోబీ మంచూరియా కోసం అయితే ఇదిగోండి, నేను ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను, ఉల్లిపాయనైతే అయితే తీసుకున్నాను, ఒక్క పచ్చిమిరపకాయని అయితే తీసుకున్నానండి, 3 ఎల్లిపాయలను అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకుందామండి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే ఉల్లిపాయ ముక్కలను అయితే మీడియం సైజు ఉల్లిపాయని అయితే కట్ చేశానండి. పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఎల్లిపాయలను చూడండి, చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేయాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ రకంగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా బాగా తెరిలితే సరిపోతుందండి. ఎక్కువగా కూడా కుక్ అవ్వకూడదండి. ఇట్లా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. తీసుకొని చల్లటి వాటర్లో వేసేసుకుందామండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగోండి, చల్లటి వాటర్లో అయితే వేసుకోవాలండి. ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటాయండి. ఇట్లా చల్లటి వాటర్లో వేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువగా కుక్ అవ్వండి. చూడండి, అన్నిట్లోనే తీసుకొని చల్లటి వాటర్లో అయితే వేసుకోవాలి.
ఇదిగోండి, చల్లటి వాటర్లోకి తీసుకున్నాం కదండి. ఇవి కూడా ఒక స్టెయినర్లోకి వంపేసుకుందామండి, వాటర్ మొత్తం పోయేలాగా. చూడండి, ఇట్లా వంపేసుకొని అయితే పెట్టుకోవాలండి. వాటర్ లేకుండా అయితే ఇట్లా వంపేసుకొని అయితే పెట్టుకోవాలండి. చూడండి, కరెక్ట్గా ఒక 50% కుక్ అయ్యాయండి. ఇంతకంటే ఎక్కువ కుక్ అయినా కాకూడదండి. ముక్క అనేది ఎక్కువ కుక్ అయితే విరిగిపోతుందండి. ఇప్పుడు చాలా నీట్గా ముక్కకు ముక్కగా ఎంత నీట్గా ఉందో చూడండి. పక్కనైతే పెట్టేసుకుందాం. చూడండి, ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. దాంట్లోకి 2 స్పూన్స్ అయితే మొక్కజొన్న పిండి అండి, కార్న్ఫ్లోర్ అండి. ఇదిగోండి, 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పుకి వచ్చేసి 2 స్పూన్స్ అండి. చూడండి, 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. మైదా పిండిని కూడా 2 స్పూన్స్ అయితే వేసుకుందామండి. చూడండి, 2 స్పూన్స్ అండి. చూడండి, కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. కొంచెం కారం అండి. చూడండి, ఇట్లా ఒకసారి అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్గా పోసుకుంటూ అయితే కలుపుకోవాలండి. ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ రకంగా కలుపుకుంటే సరిపోతుందండి, ఉండలు లేకుండా. ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసుకుందామండి. తడి లేకుండా ఉండాలండి. అన్ని ముక్కల్ని అయితే వేసేసుకుందాం. చూడండి, విరిగిపోకుండా అయితే చిన్నగా నిదానంగా అయితే కలుపుకుందామండి. ముక్క అనేది విరగకూడదండి, నిదానంగా అయితే కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకోండి, ముక్కకి ఇట్లా కోటింగ్ అవుతే సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ని అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఒక డీప్ ఫ్రై కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేశానండి. కొంచెం కళాయి హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే పోసుకోవాలండి సరిపడంత.
చూడండి, నేను ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, పైన మాడినట్లుగా ఉంటాయి, లోపల బాగుండదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల సాఫ్ట్గా బయటికి క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంకా వేసేసుకుందామండి. ఇట్లా వన్ బై వన్ వేసుకోవాలి. చూడండి, కళాయికి సరిపడే అన్నీ అయితే వేసుకోండి. చూడండి, మొత్తం వేసేసుకున్నాం కదండి. వేయగానే కదలిపోద్దండి, పిండి సపరేట్ అవుతుంది. ఒక్క సెకండ్ పార్ట్ ఆగిన తర్వాత అయితే కలుపుకుందాం. చూడండి, ఒక్కసారి కలుపుదామండి. నిదానంగా ఒక్కసారి అయితే కలుపుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. చూడండి, ఇట్లా కలుపుతా అయితే మంచిగా వేయించుకోండి. చూడండి, ఎంత విడివిడిగా ఎంత బాగున్నాయో. చూడండి, లోపల సాఫ్ట్గా బయటికి క్రిస్పీగా ఎట్లా వేగాయో. ఇంకా తీసేసుకుందామండి వేరే ప్లేట్లోనికి. ఇట్లా వేగితే సరిపోతాయండి కరెక్ట్గా. నూనె లేకుండా వంపేసుకొని తీసేసుకుందామండి. ఇదిగోండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మొత్తం గోబీ ముక్కల్ని అన్నిటిని అయితే తీసేసుకున్నాం. చూడండి, ఇట్లా వేగితే సరిపోతాయండి. ఇంకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, నేను అదే కళాయిలో ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసానండి. ఒక స్పూన్ ఉన్నర 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే ఉంచానండి. ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, ఆల్రెడీ ఆయిల్ హీట్ అయ్యి ఉంది కదండి. చూడండి, దాంట్లోకి ఎల్లిపాయ ముక్కలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు చూడండి ఇట్లా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలండి, రెండు బాగా వేగాలండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూడండి, హై ఫ్లేమ్లోనే చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు చాలా బాగా వస్తుంది.
ఎల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కలర్ చేంజ్ అవ్వాలి. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందామండి. వేయించుకోవాలండి. కలుపుతా అయితే వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇదిగోండి, సాసెస్ని అయితే వేసుకుందామండి. రెడ్ చిల్లీ సాస్ అండి, ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. చూడండి, ఒక స్పూన్ అండి. ఇదిగోండి, టమోటా సాస్ అండి, ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ అండి టమోటా సాస్. ఇదిగోండి, కొంచెం వెనిగర్ ఒక అర స్పూను. ఇదిగోండి, సోయా సాస్ ఒక అర స్పూన్ అండి. ఇదిగోండి, కలుపుకోవాలండి. ఒక్క చుక్క వాటర్ని అయితే వేసుకుందామండి. ఆల్రెడీ సాస్లలో సాల్ట్ ఉంటుందండి, మనం చూసుకొని కొంచెం వేసుకుందాము. చూడండి, చూసుకొని అయితే కొంచెం అయితే వేసుకోండి. నేను ఒక చిటికెడైతే వేస్తున్నానండి. ఆల్రెడీ కాలీఫ్లవర్ ముక్కలలో కూడా వేసాం కదండి, అది మొత్తం గుర్తుపెట్టుకొని చూసుకొని వేసుకోండి. ఒక పావు స్పూన్ మిరియాల పొడి అయితే వేస్తున్నానండి. కొంచెం బాగా వేయించుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉంచుకుందామండి, ఇట్లానే వేయించుకుందాము. చూడండి, నేను ఒక హాఫ్ స్పూన్ అయితే మొక్కజొన్న పిండి అండి, కార్న్ఫ్లోర్ పిండి అయితే కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా కలుపుకొని పెట్టేసుకున్నానండి. మొత్తాన్ని వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ అండి నేను వేసింది. చూడండి, బాగా కలుపుకోవాలండి ఉండలు కట్టకుండాను. నేను కారం ఏం వేయట్లేదండి, సాసులలో కొంచెం కారం ఉంటుందండి. ఆల్రెడీ ముక్కలలో వేసాం కదండి, కాలీఫ్లవర్ ముక్కలలో, ఆ కారమే సరిపోతుంది. కొంచెం మిరియాల పొడి వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం కదండి, చూసుకొని వేసుకోండి కారము. ఇదిగోండి, ఇట్లా టైట్గా వచ్చింది కదండి. కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేసేసుకుందాం. ఇది మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూడండి, హై ఫ్లేమ్లోకి పెట్టేసుకున్నా. చూడండి, బాగా అయితే ఇట్లా కలుపుకోవాలండి. పైన కొంచెం కొత్తిమీరని అయితే చల్లుకుందామండి. గోబీ మంచూరియా అయితే మనకి రెడీ అయిందండి. ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. స్టవ్ అయితే ఇంకా ఆపేసుకుందామండి.
చూడండి, మన గోబీ మంచూరియా అయితే ఎంత బాగా రెడీ అయిందో, కాలీఫ్లవర్ మంచూరియా. నేను చేసిన విధంగానే ఒక్కసారి చేసి చూడండి, మీకు కూడా ఇదే టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. రెస్టారెంట్లో ఉన్న టేస్టే మన అందరికీ వస్తుందండి నేను చేసిన విధంగా చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.